నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో Shri Ganga sweets and bakery వారు అందిస్తున్న బంపర్ ఆఫర్స్. ఒక కేజీ కేకు కొన్నవారికి అర కేజీ కేకు ఉచితం. కేజీ స్పెషల్ నేతికోవా స్వీట్స్ కొన్నవారికి అర కేజీ డాల్డా స్వీట్స్ ఉచితం. అర కేజీ స్పెషల్ నేతికోవా స్వీట్స్ కొన్నవారికి పావు కేజీ డాల్డా స్వీట్స్ ఉచితం. ఒక కేజీ డాల్డా స్వీట్స్ కొన్నవారికి అర కేజీ డాల్డా స్వీట్స్ ఉచితం. అర కేజీ డాల్డా స్వీట్స్ కొన్నవారికి పావు కేజీ డాల్డా స్వీట్స్ ఉచితం. ఈ అవకాశం డిసెంబర్ ఇరవై ఏడు నుండి జనవరి ఒకటవ తేదీ వరకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. న్యూ ఇయర్ పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell double nine six three seven zero double seven zero six.
K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.
ఇక దాంట్లో మొత్తం నాలుగు ముళ్ళలు పెట్టినాక ఎవడు పోతాడు?
నాలుగు మూడు పెడితే పది మంది పట్టుకుంటారు.
ఆ మీ ఇంటికి ఇంటికి వెళ్ళి తీసుకొచ్చినావా?
ఈడకు ఆడికి చెప్పుకో, రేవంత్ రెడ్డికి చెప్పుకో.
ఈడ ఆ ఓడి చెప్పుకోవాలా? ఏ రేవంత్ రెడ్డికి చెప్పుకోపో అంటే నేను చెప్తాను, ఇంటికి తీసి బయట చేస్తా కానీ
నీళ్ళు
అవి అవి తీయమ్మా, తీయవి అవన్నీ ఎందుకు గవర్నమెంట్ బస్ అయితే గవర్నమెంట్ బస్ అయితే అవన్నీ ఏ అవన్నీ అవి అవి ఇవన్నీ అవి అరే దాంట్లో ఎట్లా పెడతామా మనం?
చెప్పు. ఏం చేద్దాం? ఇంటికి ఏం చేద్దాం? గవర్నమెంట్ కోసం ఏమో
అట్లే కాదు, మీద పడేసుకోవాలా లగేజ్ అన్నప్పుడు
వచ్చింది మరి
మా మీద మీదకి లేస్తున్నాం మరి. ఆ మరి లేకపోతే ఏ గా మాటలు పిస పిస మాట్లాడకుండా దాంట్లో పెట్టాకని అంటుంటే మళ్ళా పెళ్ళం మెల్లం అనుకుంటే చేస్తావు.
నీకెట్లా దెబ్బేసుకుంటా? రూబాబు
అంత పిస పిస ఏం రుబాబు నువ్వు చేస్తున్నావు, రుబాబు నేను చేస్తలేను.
మేము ఇంకా ఆడ ఇప్పుడు పడేసుకుంటున్నాం, మాకే గుర్తుపడుతుంది.
అరే పక్కకు పెట్టాలమ్మా, దాంట్లో పెడితే ఎట్లుంటది? మళ్ళీ అంతా మళ్ళీ మన మాట్లాడతావు.
చెప్పు మీ ఇంట్లో ఉంటే ఎట్లా అంటావా?
ఇక వచ్చినావు. ఎవరైనా సమానం ఉంటుంది అట్లా బస్సులో వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు, మా వాళ్ళు అన్నట్టు ఉండదు.
అదే ఉంటదా? గదే ఉంటది. దొప్పుడు నువ్వు దొప్పుడు నువ్వు లేకుంటే
ఒక్కడు చేసుడు చేసుడులా ఇంతమందికి డిస్టర్బెన్స్ అవుతుంది.
ఏమైనా అరవై డెబ్బై మందికి ఏమైంది? కోపం అంత ఈ అరవై డెబ్బై మంది పడతారా? మీరు మాట్లాడేది కూడా కరెక్ట్ మాట్లాడాలి. ఆడలంటే ఒక తెలుసు అంటే ఒకడు బోర్డు వదిలించులు ఇదే నా దగ్గర వెళ్ళి మాట్లాడు ఇట్లా.
నువ్వే అట్లా చేస్తున్నావు.
నువ్వే చేస్తున్నావు ఇట్లా. అక్కడ చేయకుండా నువ్వు అదే మాట్లాడకంటున్నా.
ఏం చేసిండు? అలా నకరాలు బికరాలు మంచిగా మాట్లాడమ్మా.
నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా?
ఇవన్నీ తీసి బయట పడేస్తాను నేను అట్లా మాట్లాడితే.
గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
గవర్నమెంట్ జాబ్ చేస్తే నీకు నీకు లొంగాలా నేను?
ఏం చేస్తున్నావు? ఎందుకు నువ్వు నాకెందుకు పెడతావు?
మరి పెద్ద పెద్ద నకరాలు మాట్లాడుతున్నావు.
నువ్వు ఏం చేస్తున్నావు అదే చెయ్యి. నువ్వు ఏం చేస్తున్నావు అదే చెయ్యి. బస్సు ఆడు చూడండి, పోవాలన్నా చూడండి, రేవంత్ రెడ్డిని చూడండి.
అవమ్మా, ఇవి ఈడ పెట్. అరే అన్ని ముప్పై రెండు మాట్లాడక ఇది కరెక్ట్.
నువ్వు ముప్పై రెండు కాదు, నువ్వు నువ్వు రేవంత్ రేవంత్ ఏమన్నమాట?
ఇవి తీసి మీద పడేయాల, లగేజ్ అన్నప్పుడు మీద పడేయాల.
నీ ఇంటిదా బస్సు?
ఆ?
నీ ఇంటిదా?
నా ఇంటిదైతే నేను అసలు ఎక్క నీకు.
నీ సొంత నీ సొంత ఉండదు, కండక్టర్ చేయొద్దు.
అమ్మా, ఒక్కడికొకటి మాట్లాడుతున్నావు ఏంది?
ఒకడికొకడు మాట్లాడుతున్నా అంటావు. ఇంకా పీస నేను వేసిందాను అమ్మ అర్థం చేసుకోండి ఇట్లా మాట్లాడా.
లేసింది.
అరే అప్పటికి ఎంత ఎంత ఏం చేస్తున్నావు?
ఎంతసేపు ఆయన నీకు చెప్పబట్టి ఏమా ఏం చెప్పినా తీసి పక్కకు పెట్టుకో లేదా పైన వేసుకో అని చెప్తున్నా.
K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.